Metro Udayam news కి స్వాగతం. ఓరుగల్లు విశ్వ బ్రాహ్మణ గురుపీఠం ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి వరంగల్ హంటర్ రోడ్డులోని పద్మావతి గార్డెన్లో సమాజంపై కాలజ్ఞానం ప్రభావం అనే అంశంపై విశ్వకర్మ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో విశ్వ బ్రాహ్మణ గురుపీఠం కన్వీనర్ చొల్లేటి కృష్ణమాచారి అధ్యక్షతన జరిగిన సదస్సులో ముఖ్య అతిథులుగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ముని మన్మడు మఠాధిపతి శ్రీ నొప్సం వెంకటాద్రి స్వామి వారికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికి అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు. వారు కాలజ్ఞాన ప్రభావం అనే అంశంపై విశ్వకర్మ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ స్పీకర్, ప్రస్తుత ఎమ్మెల్సీ మధుసూదనాచారి, భద్రకాళి దేవాలయం ప్రధాన అర్చకులు శేషు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయం ఆలయ కమిటీ అధ్యక్షుడు మారేడజు సదానందాచారి తదితరులు పాల్గొన్నారు.
వారి వంశ పారంపర్య మఠాధిపతులు వస్తారని ఆశీర్వదించారు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, శ్రీ మాతా గోవిందమాంబ వారి బ్రహ్మంగారి కుమారులైన పోతులూరి గోవింద స్వాముల వారు, వారి ధర్మపత్ని వీరమ్మ ప్రథమ మఠాధిపతులు. అలాగే శ్రీ పోతులూరి ఆచార్య స్వాముల వారు, వారి ధర్మపత్ని పార్వతమ్మ గారు రెండో పీఠాధిపతిగా ఉన్నారు. ఆ తర్వాత పోలేరమ్మతో నిప్పు తెప్పించి చుట్ట వెలిగించడము, నీళ్లతో దీపాలను వెలిగించడం వంటి సంఘటనలు ఆయన భగవత్ అవతారంగా పాత్రగానే భావిస్తూనే ఒక విప్లవ యోధుగా, హేతువాదిగా, దార్శనికంగా, తార్కికంగా, సంఘ సంస్కర్తగా, త్రికాల జ్ఞానిగా మాత్రం అంగీకరించారు. కానీ ఆయన కాలజ్ఞానంలో తెలిపిన భవిష్యత్ విషయాలు, అపూర్వ సంఘటనలు ఈనాటికి అక్కడక్కడ ఒక్కొక్కటి.
గారు చెప్పిన ఈ రోజు ఉన్నటువంటి శాస్త్రవేత్తలు అనేక పరిశోధన ద్వారా ప్రపంచానికి అనేక కొత్త విషయాలను చెప్తున్నా దానికి ప్రాతిపదిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం. ఇప్పటి వరకు శోధించబడినటువంటి విషయాలు, ఇప్పటి వరకు ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా వాళ్ళు వాళ్ళకు ఉండేటువంటి మేధో సంపత్తిని, మేధస్సును జోడించి అనేక విషయాలను వెలుగులోకి తీసుకురాగలుగుతున్నారు. కానీ ఈ భూ ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలందరూ వారి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి చెప్పలేనటువంటి విషయాలను వందల సంవత్సరాల క్రితం చెప్పినటువంటి.
ఆహ్వానించిన విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం వారి అతిథులకు, విశిష్ట అతిథులకు, ఆధ్యాత్మికవేత్తలకు నా హృదయపూర్వక శుభాభినందన. స్వామివారు క్రీస్తు శకం 1608 అనగా కీలకనామ సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జన్మించారు. నేటికి 415 సంవత్సరం.
తన 12వ ఏట తన పెంపుడు అనుమతితో ఆయన దేశాటనకు బయలుదేరారు. 16వ ఏడు వచ్చేటప్పటికి బనగానపల్లె చేరి గరిమిరెడ్డి అచ్చమాంబ ఇంట గోపాలం చేశారు. స్వామి వారి పేరు వినగానే గుర్తొచ్చేది కాలజ్ఞానం. కాలజ్ఞానం గురించి చాలా మందికి తెలుసు. ఏనాడో 17వ శతాబ్దంలోని కాలజ్ఞానం ద్వారా భవిష్యత్తు గురించి ఆయన చెప్పారు. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడేను. యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలింగాంతముల రంగ వేసేను. మధుర మీనాక్షి జనులతో మాట్లాడేను. అద్దంకి సీమలో 5 ఏళ్ల కుర్రాడు బావిగతులు విప్పి చెప్పేది. శ్రీ కాళహస్తి గుడిలో దోపిడి జరిగేది. తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోయేది. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను 6 దొంగలు దోచుకునేది. అడవి జంతువులు నగరాలపై పడి ప్రజల నెత్తురు త్రాగేది. నీళ్ళలోని మహాశక్తితో దీపాలు వెలిగేది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన సభాధ్యక్షులు చోదిరెడ్డి కృష్ణమాచార్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పెద్దోడు సురేష్ గారు షీల్డ్ తీసుకొచ్చి స్వామివారికి ఇవ్వాలి.
చూడండి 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 చూడండి.
కూర్చో. భద్రకాళి శేషు గారు.